రాష్ట్రంలో ప్రధాన వాణిజ్య పంట పత్తి సాగు గణనీయంగా పెరగబోతోంది. ఈ ఏడాది వానాకాలం సీజన్లో అరవై లక్షలు పైగా ఎకరాల విస్తీర్ణంలో పత్తి సాగు చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. అవసరమైన విత్తనాలు అందుబాటులో ఉంచుతోంది. వాతావరణ మార్పుల నేపథ్యంలో కొన్నేళ్లుగా పత్తి ఉత్పత్తి, ఉత్పాదకత విషయంలో ప్రతిష్టంభన నెలకొన్న దృష్ట్యా అధిక సాంద్రత పంట సాగు విధానం వైపు రైతులను ప్రోత్సహించేందుకు శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారు.
ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతున్న నేపథ్యంలో గ్రామీణ ప్రాంతాల్లో రైతుల సందడి మొదలైంది. ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు ముందస్తుగా వచ్చేస్తున్నాయన్న అంచనాల నేపథ్యంలో ఈ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా కోటి ముప్పై నాలుగు లక్షల ఎకరాల విస్తీర్ణం పైగా భూముల్లో వ్యవసాయ పంటలు చేయాలని ప్రణాళిక రూపొందించింది. అరవై పాయింట్ ఐదు మూడు లక్షల ఎకరాల విస్తీర్ణంలో పత్తి పంట సాగవుతుందని అంచనా వేసింది. ఈ క్రమంలో రైతులకు శాస్త్రవేత్తలు అవగాహన కల్పిస్తున్నారు. గత ఖరీఫ్ అనుభవాల దృష్ట్యా సంప్రదాయ పద్ధతుల్లో ఎకరాకు ఐదు నుంచి ఆరు క్వింటాళ్ల దిగుబడి రాగా అదే హైడెన్సిటీ కాటన్తో పన్నెండు క్వింటాళ్ల దిగుబడి వచ్చింది. ఈ విధానంలో కాస్త పెట్టుబడి ఎక్కువైనా దిగుబడులు అధికంగా లభిస్తాయని నిపుణులు తెలిపారు.
అధిక సాంద్రత పద్ధతిలో మనకి ముఖ్యంగా అవసరమయ్యేవి మంచి విత్తనాలు, హైబ్రిడ్ పత్తి విత్తనాలు. దానిలో భాగంగా మనకి రాశి కంపెనీ మరియు సీడ్ వర్క్స్ అనే కంపెనీ వారు హైబ్రిడ్ విత్తనాలను ఇవ్వడం జరుగుతుంది. రాశి నుంచి మనకి పోయిన సంవత్సరం చూసుకున్నట్టయితే R C H nine seven one, Rasi Swift అనే పత్తి విత్తనాలు, రాశి నైన్ టూ నైన్ అనే ఆర్సీహెచ్ నైన్ టూ నైన్ అనే పత్తి విత్తనాలు ఇవ్వడం జరిగింది. ఇవి అధిక దిగుబడులను ఇవ్వడం జరిగింది. సాధారణ పద్ధతి పత్తి పద్ధతిలో ఐదు నుంచి ఆరు క్వింటళ్ళు మాత్రం దిగుబడి వచ్చింది ఎకరానికి. కానీ అధిక సాంద్రత పత్తి సాగు పద్ధతి ఎంచుకున్న రైతులకి పన్నెండు క్వింటల్ వరకు ఎకరానికి ఈల్డ్ అనేది వచ్చింది.
ఆహార భద్రతా మిషన్ కింద కేంద్రం వ్యవసాయ, జౌళి మంత్రిత్వ శాఖలు హైడెన్సిటీ ప్లాంటింగ్ విధానం పేరిట ప్రత్యేక ప్రాజెక్టు అమలు చేస్తోంది. AP, Telangana, గుజరాత్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల్లో ఐసీఏఆర్ అధిక సాంద్రత పత్తి సాగుపై ప్రదర్శన క్షేత్రాల ద్వారా రైతుల్లో అవగాహన కల్పించింది.
ఇప్పటివరకు ఓన్లీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారానే ఈ పథకం అమలు చేస్తున్నారు. అలా కాకుండా ఎఫ్పిఓస్ ద్వారా కూడా కొన్ని సెలెక్ట్ చేసుకుని విత్తన కంపెనీలు ఎఫ్పిఓ ద్వారా రైతులకి ఒక మోడల్ ఫామ్ తయారు చేసినట్టయితే దాని మీద రైతులకు ఇంకొద్దిగా అవగాహన కలుగుతుంది. కాబట్టి ఈ రోజు నేను ఈ కార్యక్రమానికి రావడానికి కూడా అదే ముఖ్య కారణం. ఎఫ్పిఎస్ ద్వారా కూడా దీన్ని కొద్దిగా ప్రమోట్ చేసి రైతులకి వారి వారి గ్రామాల్లో మండల స్థాయిలో కనుక దీని మీద పరిశోధనలు చేసినట్టయితే రానున్న కాలంలో దీని మీద ఒక రైతులకు అభిప్రాయం వస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఏదైతే విత్తనాలు ఎకరానికి ఆరు ప్యాకెట్లు ఏదైతే ఇస్తున్నారో అది పూర్తిగా ఉచితంగా సబ్సిడీలో ఇస్తున్నారు.
ముఖ్యంగా ఈ అధిక సాంద్ర పద్ధతి చూసుకున్నట్టయితే మామూలుగా సాంప్రదాయ పద్ధతిలో వేసే పత్తి రైతులకి అంత దిగుబడులు రావట్లేదు ఈ తేలికపాటి నేలలలో. అందుకోసమని గవర్నమెంట్ కూడా ఈ అధిక సాంద్ర పద్ధతిపై రైతులు ప్రోత్సహించడానికి గాను ఈ అధిక సాంద్ర పత్తిపై సబ్సిడీ అనేది తీసుకురావడం జరిగింది. దీనిలో ఈ అధిక సాంద్ర పద్ధతిలో పత్తి రైతు వచ్చేసి ఐదు నుంచి ఆరు ప్యాకెట్లు పెట్టుకోవాలండి. సా సాధారణ పద్ధతిలో అయితే రెండు నుంచి మూడు ప్యాకెట్లు పెట్టుకుంటాడు. మరియు దీనివల్ల ఏంటంటే మీకు విత్తనం ఖర్చు ఒకటి అధికంగా అవుతుంది. కాకపోతే మీకు దిగుబడి దిగుబడిలో అయితే ముప్పై నుంచి నలభై శాతం దిగుబడి అధికంగా ఉంటుంది మీరు సాంప్రదాయ పద్ధతితో పోల్చుకుంటే. అది ముఖ్యంగా మనకి దీనిలో ఇంకో విషయం ఏంటంటే దీనిలో గులాబీ రంగు పురుగు సమస్య పత్తి రైతులని బాగా పీడిస్తున్న సమస్య. ఈ పద్ధతిలో ఏంటంటే గులాబీ రంగు సమస్య నుంచి మనం బయటపడవచ్చు. ఎందుకనగా మనము దీపావళి వరకు ఈ అధిక సాంద్ర పద్ధతిలో పత్తి వంగడాలను ఎంచుకున్నట్లయితే మనం దీపావళి వరకు మనకి పత్తి పంట చేతులు కావడం వల్ల ఈ గులాబీ రంగు సమస్య నుండి మనకు ఉండదు.
ఈ హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టమ్ ద్వారా ఐదు నుంచి ఆరు ప్యాకెట్ల వరకు మనకు ఈ ప్లాంటింగ్ సిస్టమ్ అనేది చేస్తున్నారు. సో దీని ద్వారా ఫార్మర్కి ఏమవుతుందంటే ఆల్మోస్ట్ ఒక వన్ టు టూ క్వింటాల్స్ అనేది యావరేజ్గా ఈల్డ్ అనేది ఎక్కువ వస్తుంది. యావరేజ్గా ఇంకా ఎక్కువనే వస్తుంది, బట్ యావరేజ్గా చూసుకుంటే వన్ టు టూ క్వింటాల్స్ ఎక్కువ వస్తుంది. పెట్టుబడులు మనకు పెట్టుబడి పెరుగుతుంది యాక్చువల్గా కన్వెన్షనల్ మెథడ్ కంటే, కానీ దిగుబడులు వచ్చే వరకు మనం ట్వంటీ టు థర్టీ పర్సెంట్ దిగుబడి పెరుగుతుంది.
మహారాష్ట్రలోని వార్దాలో I C A R C I C R special cotton project కింద హయత్నగర్ కృషి విజ్ఞాన కేంద్రం ఎంపిక చేసింది. గాసిపియం అమెరికన్ పత్తి, ఆసియా పత్తి వంటి పలు రకాల పత్తి హైబ్రిడ్ వంగడాలను ఐసీసీఆర్ శాస్త్రవేత్తలు ఏళ్ల కిందట విడుదల చేసి బహుళ ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. కూలీల కొరత, తామర పురుగు, పచ్చదోమ నుంచి అధిగమించడంతో పాటు ఆరోగ్యవంతమైన ఏకకాలంలో పత్తి పగిలే లక్షణం ఉండడం ప్రత్యేకతని శాస్త్రవేత్తలు చెప్పారు.
ఈ కేవీకే ద్వారా హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టము, తర్వాత ఈ క్లోజ్ స్పేసింగ్ అనేది ఈ ప్రోగ్రాము లాస్ట్ ఇయర్ ప్రారంభమైంది. లాస్ట్ ఇయర్ రంగారెడ్డి డిస్టిక్లో చాలా ఒక ఫార్మర్స్ ఫీల్డ్లో చేయడం జరిగింది. ఇప్పుడు దాని వల్ల దాని ఎలాగ లాభం ఇచ్చింది, తర్వాత ప్రాబ్లమ్స్ ఏమేమి ఫేస్ చేశారు ఫార్మర్స్ అనేది ఈ district line officers, district agriculture officers, extension officers వాళ్ళ వల్ల మాకు ఫీడ్బ్యాక్ దొరికింది. సో దాని గురించి ఈరోజు ఒక ఇంటరాక్టివ్ మీటింగ్ జరిగింది. జరిగిన తర్వాత మా అందరికీ అక్కడ ఏమేం అంతే ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఈల్డ్ బాగుంది, దానికేం ఇది డౌట్ లేదు.
పత్తి విత్తనాల సరఫరాలో ఇబ్బందులు సృష్టిస్తే మాత్రం ఏ కంపెనీని ఉపేక్షించబోమని, రైతుల ప్రయోజనాలకు భంగం కలిగించే ఏ చర్యను సహించబోమని ప్రభుత్వం హెచ్చ.